Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చున్నట్టుగా నేను మీకు అనుగ్రహించలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో శాంతినిచ్చేటువంటి కొన్ని వస్తువులు ఉన్నాయి, కొన్ని పరిస్థితులు ఉన్నాయి, కొన్ని ఆహార పదార్థాలు ఉన్నాయి. అంటే కొన్ని టెన్షన్స్కి అవి తీసుకుంటే కానీ వారు శాంతిగా ఉండలేరు. ఆ విధముగా చాలామంది ఈ లోకమిచ్చే అశాశ్వతమైనటువంటి శాంతిని పొందుకోవాలని వ్యసనపరులుగా మారిపోతున్నారు. అనేక మంది పడిపోతూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే యేసయ్య అంటున్నారు, నన్ను వెంబడించేటువంటి మీకు నా శాంతినే ఇస్తూ ఉన్నాను. నా శాంతి సమృద్ధి అయినటువంటిది. అది హృదయాన్ని కలవరపరచదు, హృదయాన్ని వెరవనీయదు, హృదయాన్ని గలిబిలి చేయదు. అది నా శాంతిని మీకు అనుగ్రహిస్తూ ఉన్నాను, దానిని మీరు పొందుకొనుడి అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకమిచ్చే శాంతి అశాశ్వతమైనటువంటిది. అది అది కొద్ది సమయం ఉంటుంది. దాని తర్వాత మరలా అశాంతి, మరలా అలజడి, మరలా నీకు భయంకరమైనటువంటి టెన్షన్స్ ఇవన్నీ ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుడిస్తున్న వాగ్దానము, నా శాంతినే మీకు ఇస్తూ ఉన్నాను, దానిని మీరు పొందుకోండి, దానిని మీరు వెంబడించండి. మీకు ఎప్పుడూ కూడా కలవరము కలగదు, ఎప్పుడూ కూడా అలజడి కలగదు. మీ హృదయాలు నెమ్మదిగా ఉంటాయి. మీరు సంతోషముతో, సమాధానముతో, శాంతితో ఈ లోకంలో జీవిస్తారు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము అనేక మంది శాంతి కొరకు కొన్ని టూర్లు వేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడికో వెళుతూ ఉంటారు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు మనశ్శాంతి కొరకు. శాంతి అని అంటే మనశ్శాంతి కోసం. ప్రియ దేవుని బిడ్డలారా, అవన్నీ కూడా వ్యర్థమే. మరలా వస్తే మరలా టెన్షన్సే ఉంటాయి. కానీ ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య ఇచ్చేటువంటి శాంతి నీ హృదయంలో ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రభువు నీకు శాంతిని దయచేస్తారు.
ఆ శాంతి సమృద్ధిని నీకు దయచేస్తుంది, నెమ్మదిని నీకు దయచేస్తుంది. నువ్వు కలవరపడవు, నీ హృదయం చెదిరిపోదు, నీ హృదయము భయపడదు, నీ హృదయము ఎప్పుడూ కూడా శాంతిగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఇంత గొప్ప వాగ్దానము నువ్వు పొందుకునేటువంటి మంచి పరిస్థితిని నీవు కలిగి ఉండాలంటే ప్రార్థనలో, దేవుని యొక్క మార్గములో, ఆయన ఆజ్ఞలో నీవు నడవాలి. అప్పుడే ఆయన అడుగుజాడలో నీవు నడిచినప్పుడే అప్పుడే నీకు ఆయన ఆ శాంతినిస్తారు. ఆ శాంతి నువ్వు పొందుకో, నీవు దీవించబడతావు, నెమ్మదిగా ఉంటావు, మంచి దీర్ఘాయువును పొందుకుంటావు, ఆరోగ్యంగా ఉంటావు, గొప్పగా దీవించబడతావు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో సమృద్ధిని కలిగించినట్లుగా, జ్ఞానమును కలిగించినట్లుగా, ధైర్యమును కలిగించినట్లుగా ప్రార్థన. మహాపరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, మీ బిడ్డలను ఒంటరిగా విడువనటువంటి మా దేవుడవు నీవే ప్రభువా. అయ్యా, మీ బిడ్డలకు మీ శాంతిని అనుగ్రహించమని అడుగుచూ ఉన్నాం. ఏ బిడ్డల హృదయాలు చెదిరిపోయి ఉన్నాయో, ఏ బిడ్డల హృదయాలు గాయపడి ఉన్నాయో ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. మీరే వారికి శాంతిని దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేయుచూ ఉన్నాం, బలపరచమని అడుగుచూ ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ దిగులుతో ఉందో నాయన, మీరే సహాయం చేయండి అయ్యా. ఆ దిగులును యేసునామమున వెళ్ళగొట్టండి ప్రభువా. మీరే సహాయము చేసి ధైర్యమును దయచేసి, ఉత్సాహమును దయచేసి బిడ్డలను లేవనెత్తమని, బలపరచమని, మీ కృపలో వర్ధిల్లింప చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా మీ శాంతితో నింపమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.